మీరు ఫ్లాట్ కొనాలా లేదా ఓపెన్ ల్యాండ్ అంటే ప్లాట్ కొనాలా అని ఆలోచిస్తున్నారా? ఏది కొంటే మంచిది, ఫ్లాటా లేక ప్లాటా? ఫ్లాట్కి ప్లాట్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి? మీకు ఒక విషయం చెప్తాను. ఒకవేళ ప్లాట్ తీసుకోవాలి అనుకున్నారు, అపార్ట్మెంట్లో తీసుకున్నట్లయితే మీకు అక్కడ అపార్ట్మెంట్లో ఈరోజు 70-80 లక్షలు పెట్టి మీరు ఒక అపార్ట్మెంట్లో జస్ట్ సింగిల్ ప్లాట్ కొనుక్కుంటారు. కానీ ఆ ప్లాట్ మీద పూర్తి అథారిటీ అనేది మీకు ఉండదు. ఎందుకు అంటే మీకు లెఫ్ట్ సైడ్ వేరే వాళ్ళు ఉంటారు, రైట్ సైడ్ వేరే వాళ్ళు ఉంటారు, అప్ వేరే వాళ్ళు ఉంటారు, డౌన్ వేరే వాళ్ళు ఉంటారు. సో అంతేకాకుండా మీది ఆ ప్రాపర్టీ అని మీకంటూ హక్కు అనేది పూర్తి హక్కు అయితే ఉండదు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత దాని యొక్క వాల్యూ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ప్లాట్ కొనే ముందు ఆలోచించండి. ప్లాట్ కన్నా ఓపెన్ ప్లాట్ మంచిది. ఎందుకంటే కన్నా నేనైతే ఇండివిజువల్ ప్లాటే మంచిది అంటాను. ఎందుకంటే దాని యొక్క వాల్యూ అనేది, ఆ ల్యాండ్ వాల్యూ అనేది పెరుగుతూనే ఉంటుంది. కానీ మీకు తగ్గడం అంటూ దానికి ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదు. కాబట్టి ఓపెన్ ప్లాట్స్ అనేది చాలా మంచిది. మీ భవిష్యత్తు తరాలకి కూడా అది మంచిది. మనకి తెలిసిన వాళ్ళు 2006లో ఒక 60 గజాల స్థలము, అంటే జస్ట్ 60 స్క్వేర్ యార్డ్స్, వాళ్ళు జస్ట్ 6 లక్షల రూపాయలు, అంటే టోటల్ రిజిస్ట్రేషన్ తోటి 6 లక్షల రూపాయలు మాత్రమే అయ్యింది. ఆ 60 గజాల స్థలం రేటు ఈరోజు ఎంత ఉంది అంటే మనకి గజం వచ్చేసి దగ్గర దగ్గర 80,000 నుండి 1,00,000 రూపాయల మధ్యలో ఉంది. అంటే వారి యొక్క ల్యాండ్ వాల్యూ ఎంత పెరిగింది అనేది మీరు ఒకసారి ఊహించుకోవచ్చు, ఆలోచించుకోవచ్చు. ఇది ఎక్కడో జరిగింది కాదు, ఇది మాకు సమీపంలో ఉన్న మాకు బాగా తెలిసిన వారికి జరిగింది. సో కాబట్టి అపార్ట్మెంట్ బెస్టా లేక ఓపెన్ ల్యాండ్ మంచిదా ఒక్కసారి ఆలోచించండి.